నమస్తే, మీరు చూస్తున్నారు VN voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండల రుద్రారం గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొసైటీ ఆఫీస్ వద్ద ఆవరణలో మహాజన రైతు సమస్యలపై అవగాహన కార్యక్రమంలో రైతులు ఆందోళన చేపట్టి రైతు రుణమాఫీపై సీఈఓ రాజు అను అధికారిని తక్షణమే రాజీనామా చేయాలి అని ఏకగ్రీవంగా రైతులు కోరుతూ ఆందోళన నిర్వహిస్తున్నారు. గత పది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు అని ఆరు గ్రామ రైతులు ఆందోళన నిర్వహిస్తున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మళ్ళీ నోటీసులు మాకు వస్తున్నాయి. మరి నోటీసులకు ఏం చేయాలి మేము?
ఇప్పుడు నేను చెప్తాను,
కడతామని చెప్పినాం మేము.
మీరు కూర్చోండి, నేను చెప్తా.
మనం బ్యాలెన్స్ ఎంత ఉంది, మనం బ్యాంక్ మారమన్నాడు, మనం డబ్బులు మార్చలేరు, కట్టలేరు.
అంటే అన్న రెండు వేల పదిలో తీసుకున్నాను, రెండు వేల పద్నాలుగులో రిన్యువల్ చేయమన్నాడు, రిన్యువల్ చేసిన అదే మాఫీ కాలేదు, ఇది అట్లనే ఉంది.
ఆ క్లియర్గా చెప్పమన్నా బుక్ ఉన్న రాయమాను.
ఇప్పుడు ఇది యాభై వేలు కట్టి తీసుకున్నది, ఇది అట్లనే యాభై వేలకు యాభై వేలు అయింది, అది యాభై వేలు అయింది. మరి దాన్ని దీన్ని ఇప్పుడు లక్ష రూపాయలు, లక్ష లక్ష రెండు లక్షలు కట్టాల్సి వస్తుంది. మరి ఎట్లా? మీరు ఇన్వాల్వ్ కాదు, మీరు ఖచ్చితంగా కట్టాలంటే ఆ రోజే మొత్తం కట్టేస్తుంటాం కదా. పది నుండి పద్నాలుగు దాకా అట్లనే ఉంది, పద్నాలుగు.
అన్యాయం చేసిర్రు, అన్యాయం చేస్తున్నారు. ఇది కరెక్టా?
ఇది ఏమన్నా ఇది ఇగో కట్టినాక కూడా ఇంకోటి దొరకలేదు సార్, దొరకలేదు.
మీరు చేసే అధికారం ఏమి ఏం ఏంది ఇది?
ఇగో ఈ నీళ్ళు మొన్న కట్టింది తెచ్చా
యాభై మంది ఉంటే ఇరవై మంది మాఫీ కాలేదు లగడారంలో. మాకెంత బాధాకరమైన విషయం. మా పక్కింటి వాళ్ళ మాఫీ అయితే మాకు మాఫీ కాకపోతే మేము ఎంత బాధపడాలి. ఇరవై యాభై మందిలలో ఇరవై మందికి కాలేవు. సో లగడారం సొసైటీ అవునన్నా, ప్రైవేట్ బ్యాంకులో, మంజూరా బ్యాంకులో మాఫీ అయినాయి, ప్రతి బ్యాంకులో మాఫీ అయినాయి.
ఇచ్చిర్రు, మాపైనే మళ్ళీ తెచ్చిర్రు.
ఈనాడు ఎక్కడెక్కడ బ్యాంకులలో మాఫీ అయినాయి. మేము గవర్నమెంట్ మాకు సాయం చేస్తుంది, మాకు మంచి పని చేస్తుంది, మమ్మల్ని ఆదుకుంటుంది, ఆపుదలు అవని చెప్పి మేము సొసైటీలో తీసుకుంటే మాకు సొసైటీ ఇంత అన్యాయం చేసినాడు ఈయన. మేము పైసలు కట్టేటప్పుడు కింద మా సెక్రటరీ ఉంటారు, వైస్ ప్రెసిడెంట్ ఆయన ఉంటారు, వీళ్ళకు ఉంటారు, వీళ్ళకు అందరికీ ఫోన్ చేసి కింద మా అన్న నేను పైసలు కడుతున్నా, నేను సంవత్సరం సంవత్సరం పైసలు కడుతున్నా అంటే నువ్వు కట్టు బాబు, నేను పైసలు కడితే మీకు పైసలు ఇప్పిస్తామని అందరు చెప్పారు. ఒక్క నయా పైసా రాలేదు. మేము కట్టిన డేట్లు ఉన్నాయి, వాళ్ళు పెట్టిన సంతకాలు ఉన్నాయి, పాస్ బుక్కులు ఉన్నాయి. మేము ఏమైనా తప్పు చేసినామా? మాకెందుకు ఇంత అన్యాయం జరుగుతున్నారు? ఎవరి పానాలు తింటారు వీళ్ళు?
కట్టే ఇంకోటి.
మీద మేము ఏమైనా చేసి చచ్చిపోతాం. ఏం చేస్తారో చేయండి, వాళ్ళే చేయండి. ఎంతమంది రైతులు లేని వాళ్ళు ఉన్నారు, లేకనే మాత గతి లేకనే మాత పైసా లేకనే భూమి భూమి పాస్బుక్లు పెట్టి మేము ఇది చేసినాం.
కొన్ని కాదుగా.
ఆయన బాధ్యత వహించాలి.
రాజు సొసైటీలో వద్దు అని అందరూ ఒప్పందమేనా?
అందరూ ఒప్పందమేనా స్వామి? ఏం లేదు.
నువ్వు ఉల్టా మాట్లాడితే మంచిగా ఉండదు. పైసలు మొత్తం నీకు ఎన్ని ఏం యాభై వేల బుక్ ఉన్నావు అనుకున్నావా? మా గాయల గతి లేక మేము తీసుకున్నాం మా పాస్బుక్ పెట్టి. ఉత్తగిచ్చినావా నువ్వు? ఉత్తగిచ్చినావా? ఉల్టా ఉల్టా మాట్లాడుతున్నావు. లేకపోతే కట్టు అందరి ఎన్ని తెంగి తింటున్నావు ఇలా?
వన్ టైం సెటిల్మెంట్ చేస్తాను, అట్లనన్నా కట్టేసుకుంటాం. మరి కోఆపరేటివ్ సొసైటీ లోపల రైతులము, ఇస్నాపూర్ గ్రామస్తులము మరియు ఆరు విలేజ్లు కలిసి ఇక్కడ సభ్యత్వం ఉన్నాయి. ఇది మా సొసైటీని, రుద్రారం సొసైటీని ఇది State Bank of Hyderabad Sangareddy bank వారు అడాప్టెడ్ చేసుకున్నారు. మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కటాఫ్ డేట్ ఇచ్చారు. ఆ నాలుగు సంవత్సరాల లోపల కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ రెండు విడతలుగా అంటున్నట్టు అని చెప్పారు. దాని లోపల కూడా ఓన్లీ ఐదారు వందల మంది రైతులకు కూడా ఎలాంటి రుణమాఫీ కాలేదు. వాళ్ళు కూడా చెప్పారు ఇరవై ఐదు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి, లక్ష రూపాయలు. ఇక్కడ పిఎస్సిఎస్ సెక్రటరీ అయిన రాజు నిర్లక్ష్యం వలన ఈ రైతులకు నష్టం పోవడం జరుగుతున్నది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటేనండి కటాఫ్ డేట్ ఇచ్చారు. అప్పుడు కూడా ఈ ఇక్కడ లక్ష రూ రుణమాఫీ కానీ రెండు లక్షల రుణమాఫీ కాలేదు. ఏమన్నా అంటానంటే మేము రాసి పంపించాము కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ మమ్మల్ని దత్తత తీసుకున్నారు కాబట్టి మా సొసైటీ కాలేదంటానంటని సెలవిస్తున్నారు. కాబట్టి ఈ రైతులను దృష్టిలో పెట్టుకొని అతని నిర్లక్ష్య ధోరణి ప్రతి ఒక్క బ్యాంకు లోపల కానీ, మంజీరా బ్యాంకు, గ్రామీణ బ్యాంకు లోపల, ఎస్బీఐ లోపల కూడా ప్రతి ఒక్క రైతులకు రుణమాఫీ అయింది. మా దురదృష్టం ఏమంటానంటే మేము ఈ యొక్క రుద్రారం సొసైటీలో సభ్యత్వంగా ఉండడం మా యొక్క రైతుల యొక్క దురదృష్టం అంటానని భావిస్తున్నాం. దానికి కారణము, ముఖ్య కారణము ఇక్కడ సెక్రటరీగా పనిచేస్తున్న రాజు యొక్క నిర్లక్ష్య ధోరణి, పని చేయకపోవడం వలన, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్కు ఎంబడెంబడే రైతుల యొక్క వివరాలు ఇవ్వకపోవడం వలన ఇవన్నీ తప్పిదం జరిగింది. కాబట్టి అతను తగిన మూల్యం చేసుకొని అతన్ని విధుల నుంచి తొలగించాలని మా యొక్క ప్రధాన యొక్క డిమాండ్.
తీసుకున్న రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తున్నామంట అని ప్రకటన చేసిండ్రు. అందులో మా ఇస్నాపూర్ నుండి మొత్తం అరవై మంది సభ్యులకు ఎటువంటి రుణమాఫీ కాలేదు. ఈ సొసైటీలో ఉన్న, ఈ రుద్రారం సొసైటీలో ఉన్న వాళ్ళకి అరవై మంది సభ్యులకు ఎటువంటి రుణమాఫీ కాలేదు. మరి మేము ఏం తప్పు చేసినాము? మేము ముందు తీసుకోవడం వలన రెండు వేల పదమూడులో తీసుకున్నది పద్నాలుగులోనే మాఫీ అన్నప్పుడు మాకు కూడా వర్తించాలి కదా. మాకు ఏ కారణం చేత మాఫీ చేయలేరో దానికి బాధ్యత రాజే వహించాలి. తర్వాత రెన్యువల్ చేసుకోవాలి, మళ్ళీ యాభై వేలు ఇస్తారు అంటానంటే సరే రెన్యువల్ అంటాను చేసినా రెండు వేల పద్నాలుగులో మళ్ళీ తీసుకున్నా. తీసుకున్నప్పుడు ఆ రుణమాఫీ కూడా చేస్తామంటాను అన్నారు. పద్దెనిమిదిలో కాలేదు. పద్దెనిమిదిలో కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీ విడుదల చేసింది, అందులో కూడా మా పేరు రాలేదు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పద్దెనిమిదిలో మేము అడాప్ట్ డేట్ ఇచ్చినాం, కటాఫ్ డేట్ ఇచ్చినాం కాబట్టి పద్దెనిమిదిలో లోపు తీసుకున్న పద్దెనిమిది నుండి తీసుకున్న వాళ్ళకి మాత్రము అవుతుందంట అని చెప్పిండ్రు. ఇప్పుడు మేము పద్నాలుగులో తీసుకున్న రుణమాఫీ అట్లనే ఉండిపోయింది. అదో యాభై వేలు, ఇదో యాభై వేలు, లక్ష ఇప్పుడు లక్ష లక్ష అయింది, రెండు లక్షలు ఎక్కడికి నుంచి కట్టాలి? ఇప్పుడు ఈ సొసైటీ మేము నమ్ముకొని ఇంట్లో లోన్ తీసుకుంటున్నాం కానీ లేదంటే ఏదో ప్రైవేట్ బ్యాంకులో తీసుకుంటే మేము ఖచ్చితంగా ఆ లోను ఏ టైంకి ఆ టైం కట్టుకుంటుంటుంది. సొసైటీ వాళ్ళు ఏమంటారు, రుణం మీరు ఎందుకు కడతారు అంటే అంటారు. తీరా ఇప్పుడు చూస్తే మీరు కట్టాలి ఖచ్చితంగా, ఆ రుణమాఫీ కట్టాలి, ఇది మాఫీ కట్టాలి అంటే ఇప్పుడు సొసైటీ వాళ్ళు చెప్తున్నారు. మాకు రుణమాఫీ చేపించే బాధ్యత సొసైటీ తీసుకోవాలి, లేని పక్షంలో ఆ సొసైటీనే తీసేస్తాం, సొసైటీని రద్దు చేసుకుంటాం.
మొత్తం మాఫీ కావాలి. ఇప్పుడు రెండో విడతలా చేస్తా అన్నాడు, రెండో విడతలు చేయలే కేసీఆర్.
మేము ఊరు తరఫున మా సొసైటీ నుండి రద్దు చేసుకుంటాం.
ఫస్ట్ విడతలు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తాను, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయలేదు.
రాజు తీసుకుంటాడా మరి సొసైటీ అధ్యక్షులు తీసుకుంటారా? ఈ సొసైటీ నిర్ణయించుకొని నిర్ణయం తీసుకొని ఈ ఈ మాటను కలెక్టర్ దాకా మేము తీసుకుపోతాం. ఖచ్చితంగా మా రైతు సమస్యని ఖచ్చితంగా మా ఇస్నాపూర్కు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.